ప్రభువు పేరట షలోం. షలోం అనగా మీకు సమాధానం కలుగునుగాక. మోషే ఓ గొప్ప నాయకుడు, సాత్వికుడు, దేవుని ఇల్లంతటిలో ఎంతో నమ్మకమైన వాడు. కానీ తన గత జీవితాన్ని చూస్తే ఎన్నో పొరపాట్లు కనిపిస్తాయి. పరిశుద్ధ గ్రంథము అద్భుతమైన గ్రంథము. గొప్పవారి యొక్క గొప్ప గుణములను వివరిస్తూనే వారు చేసిన తప్పులను కూడా మనకు తెలియజేస్తుంది. తద్వారా మన జీవితంలో హెచ్చరికలు పొందుకొని జాగ్రత్త పడాలన్నదే దేవుని యొక్క ఉద్దేశం. అందుకు ఉదాహరణ మోషే జీవితం. అతని యొక్క గొప్పతనాన్ని వివరిస్తూనే అతని గత జీవితంలో చేసిన పొరపాట్లను కూడా దేవుడు లెక్కించాడు. ఒకరోజు ఒక హెబ్రీయుని ఒక ఐగుప్తుడు కొట్టగా అది మోషే చూశాడు. ఆ రోజులో ఇశ్రాయేలును ఐగుప్తులు బహుహీనముగా చూసేవారు, బానిసలుగా చేసుకొని బాధించేవారు. తన కళ్ళ ముందే జరుగుతున్న అన్యాయాన్ని మోషే చూసి తట్టుకోలేకపోయాడు. అటు ఇటు తిరిగి చూచి ఎవడునూ లేకపోగా ఆ ఐగుప్తియుని చంపి ఇసుకలో వానిని కప్పెట్టేశాడు. నిర్గమకాండము రెండు పన్నెండు. గమనించండి, మోషే దేవుని యొక్క సహాయాన్ని వేడుకోవడానికి బదులుగా తన స్వశక్తితో తన సొంత ప్రజలను ఆ బానిసత్వము నుంచి విడిపించాలని తలంచి తొందరపడి ఆ ఐగుప్తుని చంపేశాడు. మోషే కళ్ళ ముందే ఒక అన్యాయము జరుగుతూ ఉంది. తన ప్రజలు కష్టం గుండా వెళుతూ ఉన్నారు. ఆ సమయంలో మోషే పైకి అనగా దేవుని వైపుకు చూసి ఆయన యొక్క సహాయాన్ని వేడుకోవడానికి బదులుగా అటు ఇటు చూసి తొందరపాటుతో ఒక తప్పుడు నిర్ణయం తీసుకున్నాడు. తన శరీరానికి లోబడి కోపంతో హత్య చేసి అటు దేవుని దృష్టిలో ఇటు మనుషుల దృష్టిలో ఒక నరహంతకునిగా మిగిలిపోయాడు. తాను చేసిన పాపం బయటపడిందని గ్రహించి అరణ్యంలోనికి పారిపోయాడు. అక్కడ నలభై సంవత్సరములు తన వారికి దూరముగా జీవించవలసి వచ్చింది. అనానుకూల సమయంలో దేవుని వైపుకు చూడడానికి బదులుగా లోకం వైపుకు, మనుషుల వైపుకు చూచినందుకు తగిన మూల్యం చెల్లించాడు. మన జీవితంలో ఏదైనా పరీక్ష గుండా లేదా శోధన గుండా వెళుతున్నప్పుడు అటు ఇటు అనగా లోకం లేదా మనుషుల వైపుకు చూచినట్లయితే ఆ శోధనను జయించలేము. కానీ ఎప్పుడైతే పైకి అనగా దేవుని వైపు చూస్తామో అప్పుడే ఆ శోధనను, ఆ పరీక్షను జయించి ముందుకు సాగగలము. జాగ్రత్త సహోదరి సహోదరుడా, నీ జీవితంలో, నీ కుటుంబంలో లేదా నీ బిడ్డల జీవితంలో ఏదైనా కష్టం లేదా సమస్య వచ్చినప్పుడు నీవు పైకి అనగా దేవుని వైపుకు చూచినట్లయితే ఆ సమస్యకు ఒక మంచి పరిష్కారాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. నీ వారిని కష్టం నుంచి విడిపిస్తాడు. అలా కాకుండా నీవు అటు ఇటు అనగా లోకం వైపుకు, మనుషుల వైపుకు చూచినట్లయితే నీ శరీర తత్వానికి చోటు ఇచ్చి తొందరపాటుతో తప్పుడు నిర్ణయాలు తీసుకునే అవకాశము ఉంది. ఫలితముగా జీవితాంతము మూల్యము చెల్లించక తప్పదు. మోషే తొందరపాటు తనం వల్ల నలభై సంవత్సరాలు తన వారందరికీ దూరముగా ఉండవలసి వచ్చింది. ఫరో కుమార్తె కుమారునిగా పిలువబడిన మోషే గొర్రెల కాపరిగా మిగిలెను. మన కష్టంలో, సమస్యల్లో దేవుని వైపుకు తిరిగితేనే క్షేమము, సమాధానము. లేని ఎడల కష్టము, నష్టము వచ్చి పైబడుతుంది. ఈరోజు ఎటు చూస్తున్నావు? కష్టకాలంలో ఎవరిని చూస్తున్నావు? దేవుని వైపు చూస్తున్నావా లేదా అటు ఇటు చూసి మనుషుల వైపు, లోకం వైపు చూస్తున్నావా? ఎస్, కష్టకాలంలో అబ్రహాము కరువు కష్టకాలంలో ఫరోను చేరి అవమానము పొందాడు. అహాబు దొంగ ప్రవక్తలను ఆశ్రయించి ప్రాణం పోగొట్టుకున్నాడు. దేవుడిని సంప్రదించకుండా నిర్మాణాన్ని ప్రారంభించి విఫలమయ్యాడు. ఆదికాండం పదకొండు ఒకటి ఎనిమిది. తన బలం మీద ఆధారపడి యుద్ధానికి వెళ్ళి సౌలు సర్వ సర్వస్వం కోల్పోయాడు. సౌలు పట్ల భయముతో దావీదు ఫిలిష్తీయుల దేశానికి పారిపోయి వెర్రివేషాలు వేశాడు. దేవుణ్ణి ఆశ్రయించాల్సిన మనము ఆశ్రయించకపోతే అవమానము, అపజయము తప్పవు. మనుషులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. రాజులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు కష్టకాలంలో లోకం వైపు చూస్తున్నావా? రాజుల వైపు చూస్తున్నావా? మనుషుల వైపు చూస్తున్నావా? లేదా సృష్టిని సృజించిన ఆ దేవాది దేవుని వైపు చూస్తున్నావా? నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టిన ఆ ప్రభువైన యేసుక్రీస్తు వైపుకు చూస్తున్నావా? యేసుక్రీస్తు వైపుకు చూసినట్లయితే విశ్వాసమును కర్తయు దానిని కొనసాగించు వైపు ఎస్ నడిచినట్లయితే జయము వస్తుంది. అద్భుతమైన జయజీతము కలిగి జీవిస్తావు. కాబట్టి ఈరోజే ఒక తీర్మానం తీసుకొని ఇక కొంతకాలం అయినప్పటికీ కూడా ఈ లోకం వైపు చూడకుండా, ఈ యొక్క మనుషుల వైపు చూడకుండా దేవుని వైపు చూస్తూ ఈ ఆత్మీయ జీవితము గడపాలి. అద్భుతమైన అనేక మందికి మాదిరికరముగా ఆశీర్వాదకరంగా ఉండాలి అని ఒక నిర్ణయం తీసుకొని, ఎందుకని ఈరోజు నీ ఆత్మీయ జీవితాన్ని మొదలు పెట్టకూడదు? ఎస్, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మీకు వందనాలు అయా. ఈరోజే సూటిగా నాతో మాతో మాట్లాడి ఉన్నావు తండ్రి. మోషే తొందరపాటు వల్ల ఎంత బహు భయంకరమైన దుస్థితి వచ్చిందో, దేవునికి దూరమయ్యాడు, మనుషులకు దూరమయ్యాడు. ఎస్, ఈరోజు ప్రభా తొందరపాటు వల్ల నేను మనుషులకు దూరం కాకుండా, నీకు దూరం కాకుండా, దేవా కష్టాల్లో నీ వైపే చూస్తూ, సమస్యల్లో నీ వైపే పరిష్కారం దొరుకుతని చూస్తూ, అయా ఇదిగో కష్టమైన ఇబ్బంది అయినా అయా నీ వైపే చూస్తూ ముందుకు సాగే కృప నాకు మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం. అయా ఇదిగో నాతో పాటు ఏకీభవించిన ప్రతి ఒక్కరూ కూడా నీ వైపే చూస్తూ అయా ఇదిగో ముందుకు నడిచే కృప కృప దయచేయమని, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ వైపు చూడకుండా అనేక మంది ఓడిపోయారు. అయా ఇదిగో నిన్ను సంప్రదించకుండా నిర్మాణాన్ని ప్రారంభించి విఫలమైన వ్యక్తులు ఉన్నారు. తన బలం మీద ఆధారపడి యుద్ధానికి వెళ్ళి సౌలు సర్వస్వం కోల్పోయాడు. అయా అబ్రహాము కరువు కష్టకాలంలో ఫరోను చేరి అవమానం పొందాడు. అవునేసయ్య, ఈరోజు ఇలాంటి అవమానము, ఇలాంటి నష్టాలు, ఇలాంటి సర్వస్వము కోల్పోకుండా, అవమానము రాకుండా నిన్ను ఆశ్రయించి ఈరోజే అయా ఇదిగో నిన్ను అందరినీ నమ్ముట కంటే, మనుషులు నమ్ముట కంటే నిన్ను నమ్ముట మేలు అని నాతో మాతో సూటిగా మాట్లాడినాం. అయ్యా ఇదిగో బలపరిచేందుకు, సహకరించినందుకు, భుజం తట్టినందుకు, నిత్య జీవాన్ని ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా పొందుకుంటామనే సత్యాన్ని, మా విజయము యేసుక్రీస్తు ద్వారా వస్తుందనే సత్యాన్ని మాతో నాతో మాట్లాడినందుకు కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ మమ్మల్ని మీకు అప్పగిస్తూ పరిశుద్ధుడు రక్షకుడు యేసు నామములో వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. ఆమేన్. Thank you అండి. God bless you.